హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రశాంతి. ఈరోజు మీ ముందుకు వచ్చేసాను VRO నోటిఫికేషన్తో. ఈ వీడియో తీయడానికి గల కారణాలు ఏమనగా, VRO నోటిఫికేషన్ వస్తుందా రాదా, అసలుకి ఎందుకు ఇంకా ఇప్పటి వరకు రాలేదు అన్న అనుమానాలు మీలో అయితే చాలా వరకు ఉండొచ్చు. కాబట్టి ఈ వీడియో నేను మీకోసం తీస్తున్నాను అనమాట. తప్పనిసరిగా VRO నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఎందుకంటే మన రాజ్య అధికారులు సీఎం రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ గారు ఆల్రెడీ సభలలో చర్చించుకున్నారు. ఏమని? గ్రామానికి ఒక విఆర్ఓని నియమించాలని మాత్రం వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి తప్పనిసరిగా VRO నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు మాత్రం అఫీషియల్ గా నోటిఫికేషన్ అయితే రాలేదు, కానీ తప్పనిసరిగా వస్తుంది. మీకు ఎటువంటి అనుమానాలు అయితే లేవు. ఓకేనా? మీరు ఒకవేళ మేము ఇప్పుడు ప్రిపేర్ అవ్వచ్చా కావద్దా, అయినా నోటిఫికేషన్ వస్తుందా రాదా అన్న అనుమానాలు ఎటువంటివి పెట్టుకోకండి. తప్పనిసరిగా VRO నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఫర్దర్ గా మనకు చాలా జాబ్స్ అయితే వస్తాయి. కాబట్టి మనం చదివింది మాత్రం ఊరికే పోదు. మీకు ఇప్పుడు ప్రిపేర్ అయినా సరే దానికి వేరే జాబ్స్ కైనా సరే మీకు ఉపయోగపడతాయి కదా ఫ్రెండ్స్. కాబట్టి మీరు ప్రిపరేషన్ మాత్రం మొదలు పెట్టేసేయండి. మనము విఆర్ఓకి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో చూ చూద్దాము.
తెలంగాణ VRO VRA పోస్టులు భర్తీ ప్రక్రియ ప్రారంభించిన ప్రభుత్వం, ముఖ్యమైన నోటీసు విడుదల. తెలంగాణ రాష్ట్రంలో మరికొద్ది రోజులలో VRO VRA ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు అన్న విషయం తెలిసిందే. అయితే అభ్యర్థులకి ఈ అంశంపై ఈరోజు ఒక మంచి అప్డేట్ రావడం జరిగింది. ఈ ఉద్యోగ నియామకంకి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ప్రారంభిస్తూ ఒక నోటీసు విడుదల కావడం జరిగింది. చీఫ్ కమిషనర్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ వారి కార్యాలయం నుండి ఈ సర్క్యులర్ విడుదల చేయబడింది. గతంలో వివిధ డిపార్ట్మెంట్లలో సర్దుబాటు చేయబడిన VRO విఆర్ఏలను తిరిగి మళ్ళీ విఆర్ఓలుగా నియామకం చేసేందుకు గాను ఈ నోటీసులో ప్రస్తావించారు. ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ అర్హతతో నిరుద్యోగులు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ అర్థమవుతుందా మీకు? ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ ఉన్నవాళ్ళు నిరుద్యోగులు ఎవరైనా సరే నిరుద్యోగులు ఎవరైనా సరే దరఖాస్తు అప్లికేషన్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై ఆరు ఉద్యోగాలలో కొన్ని పోస్టులను గతంలో ఉన్న విఆర్ఓలతో భర్తీ చేసి మిగతా ఉద్యోగాల భర్తీ కొరకు నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఓకేనా? గతంలో ఉన్న విఆర్ఓలను కొందరిని భర్తీ చేసి మిగతా ఉద్యోగాలు మాత్రం మళ్ళీ నోటిఫికేషన్ విడుదల చేసి భర్తీ చేస్తారంట ఫ్రెండ్స్.
రిక్రూట్మెంట్ చేపట్టే సంస్థ Telangana public service commission T G P S C ద్వారా ఈ ఉద్యోగాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేయనుంది. మొత్తం ఉద్యోగాల సంఖ్య పదివేల తొమ్మిది వందల యాభై ఆరు ఉద్యోగాల నియామకం జరగనుంది. రిజర్వేషన్ల వారీగా పోస్టులు రిజర్వ్ చేయబడతాయి. భర్తీ చేయబోయే ఉద్యోగాలు రెవెన్యూ డిపార్ట్మెంట్లలో village revenue officer. Village revenue ఆఫీసర్ని ఏమంటారు? విఆర్ఓ ఉద్యోగాల భర్తీ చేస్తారు. దీనికి వచ్చేసి విద్యార్హత ఏంటంటే డిగ్రీ మరియు ఇంటర్మీడియట్ ఏది ఉన్నా ఈ జాబ్కి అప్లికేషన్ పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా వయస్సు, ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుండి ఉండి నలభై ఆరు సంవత్సరాల లోపు వయసు గలవారు అర్హులు. ఇంకా ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వారికి ప్రభుత్వ నియమ నిబంధన మేరకు వయో సడలింపు కలదు. దరఖాస్తు విధానం వచ్చేసి అంటే అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం. నోటిఫికేషన్ విడుదలైన తర్వాత టీజీపీఎస్సీ వెబ్సైట్లో ఆన్లైన్ విధానం దరఖాస్తు చేసుకోవాలి. ముందుగా ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సెకండ్ పాయింట్ ఏంటంటే పదవ తరగతి, ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ సర్టిఫికెట్లు, కుల ధృవీకరణ పత్రం, ఒకవేళ మీకు క్యాస్ట్ సర్టిఫికెట్ ఉంటే కుల ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, సిగ్నేచర్ అవసరం అగును. దీంట్లో శాలరీ జీతం వచ్చేసి నెలకు ఫార్టీ ఫైవ్ థౌజండ్ అని ఓకేనా ఉంది. కానీ ఏంటంటే యాక్చువల్లీ వచ్చేసి స్టార్టింగ్ నుంచి అంటే నైన్టీన్ థౌజండ్ నుంచి ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు రావచ్చు అన్నమాట ఫ్రెండ్స్. ఎంపిక చేయు విధానం: గతంలో రాష్ట్రంలో గల గ్రామ రెవెన్యూ అధికారుల వ్యవస్థను ప్రస్తుత ప్రభుత్వం మళ్ళీ పునర్నిర్మాణం చేయాలని భావిస్తుంది. ఇందులో భాగంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నియమితులు అయిన విఆర్ఓ, విఆర్ఏల వారిని నేరుగా గ్రామ రెవెన్యూ అధికారిగా విధుల్లోకి తీసుకుంటారు. వీరితో పాటుగా మరో ఎనిమిది వేల మందిని వ్రాత పరీక్ష నిర్వహించి ఎంపిక చేస్తారు. సంక్రాంతి లోపుగా ఈ నియామకాలు పూర్తి చేస్తారు. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ సంక్రాంతి అనేసి మెన్షన్ చేశారు కదా, సంక్రాంతికి అయితే నోటిఫికేషన్ రాలేదు, కానీ తప్పనిసరిగా మనకు ఫిబ్రవరిలో వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? వ్రాత పరీక్ష నిర్వహించి, వ్రాత పరీక్ష అని అంటే అది ముందులో ముందు ఎగ్జామ్ అయినప్పుడు, విఆర్ఓ ఎగ్జామ్ అయినప్పుడు వ్రాత పరీక్షనే ఉండేది టూ థౌజండ్ ఎయిటీన్లో. కానీ మేబీ ఇప్పుడైతే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ రావచ్చు అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేనైతే. అది ఇంకా వెబ్సైట్ అంటే అఫీషియల్ వెబ్సైట్ వస్తే తెలుస్తుంది మనకు, అది ఆన్లైన్ ఎగ్జామా లేకుంటే లేదంటే రాత ఎగ్జామా అనేది అప్పుడు తెలుస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేంటంటే మీ మెరిట్ ప్రతిపాదన, ఓకేనా? మీరు ఇప్పుడు ఎగ్జామ్ రాస్తారు కదా, దాంట్లో మీ మెరిట్ ప్రతిపాదన నియామకాలను చేయబడతారు. సర్క్యులర్ నోటిఫికేషన్లో ముఖ్యమైన అంశాలు ఫ్రెండ్స్.
తెలంగాణ రాష్ట్రంలోని కలెక్టర్లు ప్రతి రెవెన్యూ గ్రామంలో ఒక విలేజ్ స్థాయి అధికారిని నియమించాలి. గ గతంలో విఆర్ఓ విఆర్ఏలుగా పనిచేసి వేరే డిపార్ట్మెంట్నకు కేటాయించబడిన వారిని వారి విద్యార్హత మరియు ఆసక్తి ఆధారంగా మరలా విలేజ్ లెవెల్ అధికారిగా నియమించాలని ఆదేశించారు. ఈ ప్రక్రియను తేదీ ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు లోపల పూర్తి చేయాలని అంటున్నారు ఇక్కడ. నోట్: ఈ ఉద్యోగాలకు మరికొద్ది రోజుల్లో నోటిఫికేషన్ విడుదల కానుంది. నోటిఫికేషన్ విడుదల అయిన తరువాత పూర్తి వివరాలను మరో ఆర్టికల్లో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే మేము మేము మళ్ళీ అఫీషియల్ వెబ్సైట్ వెబ్సైట్లో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఒక కొత్త వీడియోని అయితే తీస్తాను ఫ్రెండ్స్.